హాయ్ అందరికీ నమస్తే, మీ karthik ungarala. ఈరోజు అయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల పరిధిలోని త్రిపురాపురం కొండ. ఇది త్రిపురాపురం కొండ కాదు, వజ్రాల కొండ అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ప్రజలైతే ఇక్కడికైతే గత 2-3 సంవత్సరాలుగా అయితే ఏకదాటిగా ఉదయం సాయంత్రం మధ్యాహ్నం అంటూ లేదు, ఎండ వాన ఏదీ లేదు, మాకు వజ్రం దొరకాలి, మేము ఇంటికి వెళ్ళాలి అనే ఒక సంకల్పంతో అయితే మొత్తానికి ఇక్కడ ప్రజలైతే వజ్రాల వేట అయితే కొనసాగిస్తున్నారు. కార్లు, పెద్ద పెద్ద కార్లు, బైకులు, అసలుకి ప్రజలైతే అసలుకి ఏం చెప్పలేకపోతున్నారు అక్కడ. ఎందుకంటే అదృష్టం అనేది ఎప్పుడు ఎలా తలుపు తట్టిద్ది అనేది ఎవరికి తెలియదు. ఎందుకు మన అదృష్టాన్ని మనం ఒకసారి చూడకూడదు? వజ్రం దొరికిద్దా లేదా అనేది కాదు ఇక్కడ, వజ్రాల వేట కొనసాగించామా లేదా, వజ్రాల కోసం వచ్చామా లేదా అనే రీతిలో అయితే ప్రజలైతే ఖచ్చితంగా ఇక్కడ ఈ కొండ మీద అయితే మొత్తానికి అయితే ప్రజలైతే వజ్రాలు అయితే కొనసాగిస్తున్నారు. ఇది ఇక్కడ విషయం అయితే. అలానే ఎక్కువగా మహిళలు ఎక్కువ ఉంటున్నారు. నరసరావుపేట, చిలకలూరుపేట, పోతే ఇక చీర్యాల, అసలు ఒక చోటనే కాదు, బాపట్ల, ప్రకాశం, గుంటూరు, పల్నాడు ఈ 4 జిల్లాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఇక్కడ వజ్రాలు అయితే కొనసాగిస్తున్నారు. ఒక పక్క కోలూరు వీడియో మనం చేయలేదు, ఖచ్చితంగా కోలూరు వీడియో కూడా నేను చేస్తాను, అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నారు. ఏదేమైనా ఇప్పుడైతే త్రిపురాపురం కొండ అయితే వజ్రాల కొండగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రజలైతే ఏకదాటిగా అయితే వజ్రాలు అయితే కొనసాగిస్తున్నారు. మీరు కూడా మీ అదృష్టాన్ని ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూసుకోండి. వజ్రం దొరకొచ్చేమో, మీరు కోటేశ్వరులు కావచ్చేమో, లక్షాధికారి కావచ్చేమో, చిన్న వజ్రం కావచ్చు, పెద్ద వజ్రం కావచ్చు, ఏ వజ్రం అని చెప్పలేము. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీ karthik ungarala. ఒకవేళ ఇలాంటి వజ్రం ఒకవేళ దొరికితే సుమారుగా 30-40 కోట్లు కూడా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అంతేకాకుండా ప్రజలు చూసుకుంటే ఇక్కడే భోజనాలు, ఇక్కడే టిఫిన్లు చేస్తున్నారు, ఇక్కడే మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఇక్కడే ఉండిపోతున్నారు చాలా వరకు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. అసలు వజ్రాలు దొరికినాయా లేదా, మరి ఇక్కడ ఎలాంటి అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు ప్రజలు అనేది కూడా మీకు నేను పూర్తిగా ఈ వీడియో రూపంలో అందిస్తాను. ఇంకోసారి చూడమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అద్దంకి నుంచి వచ్చాం సార్.
అద్దంకి నుంచి వచ్చారు. ఎన్ని రోజులైంది ఇక్కడ వజ్రాలు తోనడు బట్టి?
మేము వచ్చి 4 రోజులు అవుతుంది సార్. ఎంత దొరుకుతున్నాయని చెప్పారు. మేము వచ్చాము. ఇక్కడ అసలు రాళ్ళు ఏమి దొరకట్లేదు. అక్కడ మాకు జొన్నగిరి ప్రాంతాలు అయితే వజ్రాలు దొరికినాయి. 2 సార్లు అమ్ముకున్నా. ఇక్కడ దొరుకుతాయి అని వచ్చాము. 4 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాము. అన్నం నీళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది. ఎండకి అయినా కానీ ఎత్తుకుంటున్నాం. బాకీలు ఉన్నాయి, 4 లక్షలు బాకీలు ఉన్నాయి. అందుకోసమని ఎత్తుకుంటా ఉన్నాం సార్. అయితే ఇంకా దొరకలేదు. 4 రోజుల నుంచి ఎత్తుక్కుంటున్నాం.
ఎక్కడెక్కడి నుంచి ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కువగా ప్రజలు వస్తున్నారు అంటే వజ్రాలు కొనడానికి?
ఇక్కడ అంతా చుట్టుపక్కల ప్రాంతం మొత్తం వస్తారు. ఇప్పుడు గుంటూరు, నర్సాపేట, చిలకలూరుపేట, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. సత్తెనపల్లి, పిడుగురాళ్ళు, ఇటు అద్దంకి, గుంటూరు, ఒంగోలు నుంచి కూడా వస్తున్నారు.
ఏదో ఒకసారి ఆ రాళ్ళు చూపించండి, మీరు దాని రాళ్ళు ఒకసారి చూపించండి ఎలా ఉన్నాయి అనేది. ఓకే, ఒకసారి కొంచెం అమ్మా.
ఇవన్నీ అటేసాను అమ్మా.
ఇగో ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు అయితే దోలాడుతుంది ఇక్కడ.
ఇదిగోండి సార్ తవ్వుకొని. ఇదిగో ఇదిగోండి
పెద్ద ఆవిడైతే ఇదిగో రాళ్ళు చూడండి, ఎలాంటి రాళ్ళు అది.
ఇదిగోండి సార్.
ఒకవేళ ఆ రాయి దొరికితే ఎంత ఉంటుంది? 10 లక్షలు ఉంటుందా?
ఉంటుంది సార్. వచ్చితే బాకీలు ఉన్నాయి కొంచెం.
బాగా మెరుస్తుంది రాయి కూడా. చూడండి ఎలా మెరుస్తుంది రాయి.
ఇదిగోండి సార్, ఎంత కష్టపడి ఇదంతా తవ్వుకున్నాము. తవ్వుకునేసరికి రాళ్ళు దొరికినాయి.
అసలు ఇంత కష్టపడి తవ్వుతున్నారు, ఒక్క రాయన దొరికితే కోటీశ్వరులు అయిపోవచ్చు, లక్షాధికారి అయిపోవచ్చు. మరి అలాంటిది అంటే ఏంటంటే ఇక్కడ ఎక్కువగా మహిళలే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళైతే పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, ఇక మీరు చూస్తున్నారుగా పెద్ద కొండ ఇది. ఈ ప్రాంతంలోనే త్రిపురాపురం కొండ ఇది. ఇక్కడైతే వజ్రాల వేట బాగా కొనసాగిస్తున్నారు. చూద్దాం మరి ఎంతమంది ఇంకా చూద్దాం, ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఎవరు దోలాడుతున్నారు కూడా చూద్దాం. ఇది త్రిపురాపురం కొండకు సంబంధించిన విషయం.